కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? కలలే నా కలలో నీవే కనబడితే ఆ చొరవకు బలమేమి? మరులే మరులు మనసులో స్థిరపడితే ఆపై జరిగేదేమి? మనువు మనువై ఇద్దరు ఒకటైతే ఆ మనుగడ పేరేమి? సంసారం కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి? అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఈ సున్నుండలు అంటే మా బాబుకి ఎంత ఇష్టం అంటే చేస్తుండగానే రెండు మూడు తినేసాడు అనమాట. నేను ఉండ చుట్టేసరికి వాడు అది తినేసి మధ్యలో ఒకటేనండి పెట్టాను, ఇట్లా చేయి క్లీన్ చేసుకుని మళ్ళీ ఇంకో ఉండ చుట్టేసరికి మళ్ళీ తిన్నాడు. నాకు ఎంత ఇష్టమోనండి ఇలా వండుతున్నప్పుడు, అంటే చేస్తున్నప్పుడు అలా తీసేసుకుంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మా పాప అయితే హాట్ చిప్స్ కానీ, అంటే ఇంట్లో తయారు చేసేవి, అట్లనే గులాబ్ జామున్ కానీ ప్రసాదం కానీ ఏదైనా సరే వేడి వేడిగా ఉండేటప్పుడు అసలు ఉడుకుతున్నప్పుడే వచ్చేస్తుందండి, అంత ఇష్టంగా తింటారు. ఆ తర్వాత చల్లారిపోయింది అనుకోండి అది ముట్టుకోరు. సున్నుండలు అయితే మాత్రం ఒక వారం రోజుల వరకు తింటారండి. మేము ఎక్కువగా ఈ చిమ్మిడి అంటాం కదండి, నాగుల చవితికి పుట్టలో పోయడానికి రెడీ చేస్తాము, దాన్ని ఎక్కువ చేసుకుంటాం. సో నువ్వులు ఎప్పుడూ ఉంటాయి మాకు. నువ్వులు, బెల్లపుండలు, డ్రై ఫ్రూట్స్ ఉండలు, లేకపోతే ఇట్లా నువ్వు సున్నుండలు ఇవే ఎక్కువ తింటామండి. సున్నుపాకుండలు, అరిసెలు ఇలాంటివి అయితే చాలా చాలా తక్కువ. అండ్ జంతికలు అయితే తింటాము. నెక్స్ట్ అవేంటవి ఇట్లాగా మైదా పిండి కానీ గోధుమ పిండితో కానీ చేసి చిప్స్లా కట్ చేస్తారు కదండి, నాకు అవి పేరు తెలీదు, అవి ఒకటి తింటాం. అండ్ మురిపీలు కొంచెం బెల్ బెల్లం కానీ పంచదార కానీ తక్కువ వేసుకొని చేసుకుంటామండి. చాలా చాలా ఇష్టం అండి మాకు. అండ్ ఇంట్లో పనులు అయితే అవుతూనే ఉన్నాయి. త్రీ ఫోర్త్ వరకు మ్యాక్సిమం క్లీనింగ్ సెక్షన్ అయిపోయిందండి. కొంచెము కర్టెన్స్ అవి తీయాలి. అండ్ రుబ్బుల సెక్షన్ అయిపోయింది. పలుకులు వేయించి ఉంచుకున్నాము, శనగపిండి తెచ్చేసుకున్నాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఆ సామాన్లు కూడా తెచ్చేసుకున్నాము, మసాలా పొడికి తెచ్చేసుకున్నాము. ఏంటి ఇవన్నీ ఉంటేనే మనకి పండగ సజావుగా జరు జరుగుద్దండి. ఇవి మా ఫ్రిడ్జ్లోనండి ఎంత చెత్త ఉందో అంటే పొట్లాలన్నీ అలా పెట్టేసాం అనమాట. సరే క్లీన్ చేద్దామని తీసాను. ఇందులో అయితే ఒక ఒక ప్లేస్ అయితే మా పాప నెయిల్ పాలిష్లేనండి, ఎక్కువ పెట్టుకోదు కానీ దానికి ఆ కలర్స్ అంటే ఎంత ఇష్టమో, దానికి ఇష్టమైనవన్నీ నేను కొంటానండి. ఎందుకంటే అది ఎక్కువ ఏమీ అడగదు, ఒక్క నెయిల్ పాలిష్లే బాగా అడుగుతుంది. బ్లాక్ కూడా ఉందండి అందులో.
అండ్ ఎవరైనా అడిగినా కూడా అది నెయిల్ పాలిష్ ఇస్తుంది, అది పెట్టుకోవడం తక్కువ. మళ్ళీ ఒకవేళ పెట్టుకుంది అనుకోండి మళ్ళీ రిమూవ్ చేసేసి మళ్ళీ ఇంకో కలర్ పెట్టుకుంటుంది. అలా చాలా తక్కువ అండి. ఇప్పుడైతే పాపం అంతా కూడా ఈ ఎగ్జామ్స్ టెన్షన్లోనే ఉన్నది. ఇప్పుడు అవేవి ముట్టుకోవట్లేదు, నేనే జస్ట్ అలా తీసేసి అన్నీ సర్దానమాట. ఇక్కడైతే మా మరదలు మరదలు అన్నాను మా మేనకోడలును మా హెల్పర్ ఇద్దరు ఇక్కడ పాట పాడారండి. Black colour wow, violet colour wow అనుకొని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో పనులైతే ఏదో ఒకటి సాగుతూనే ఉన్నాయండి, అస్సలు ఖాళీ లేదు. ఉదయం కళ్ళు తెరిచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని అవుతూనే ఉన్నదండి. అండ్ నేనైతే ప్లాస్టిక్ కొంచెం తక్కువే, ఎక్కువ స్టెయిన్లెస్ స్టీలు, గ్లాస్ జారు ఇలాంటివే వాడతానండి. ఈ చాక్లెట్లు నావి, నాకు చాలా చాలా ఇష్టం అండి. కాఫీ కలర్ అవేంటవి కాఫీ చాక్లెట్స్ ఒకటి ఉంటాయి, ఫైవ్ రూపీస్ ఎంతో అనమాట, అదొకటి బాగుంటుంది. నెక్స్ట్ జెమ్స్ ఇష్టము, అది పాపిన్స్ అదొకటి ఇష్టము, నేను చాలా ఇష్టంగా తింటానండి. అండ్ నారింజ మిఠాయి అంటారు కదా, అది కూడా నేను ఇష్టంగా తింటాను. ఇక్కడ వీళ్ళిద్దరూ తినేసారండి ఆ రెండూను, నేను రెండు ఉంచుకుంటే. సో నాకు హెల్ప్ చేస్తూ అందులో ఉన్న చాక్లెట్లు కొన్ని తీసేసుకున్నారు. మొత్తానికి పని అయితే అవ్వగొట్టేశామండి. కొన్నింటికి వాళ్ళు హెల్ప్ చేశారు, అంటే హెల్ప్ తీసుకున్నానండి. మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం నేనే చేసుకున్నాను. ఏండి పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు పనంతా మనమే చేసేయాలి, మొత్తం మనమే అంతా ఏ టు జెడ్ చేసేసుకోవాలి, నీట్గా ఉంచేసుకోవాలి, మొత్తం మన చేతుల్లోకి అంత లేదండి. ఫ్యామిలీతో టైం స్పె స్పెండ్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అసలే సెలవులకి పిల్లలు వచ్చి ఉంటారు, లేదా రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఈరోజు దొరుకుతారు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి నేనైతే ఎక్కువ ఇష్టపడతానండి. ఇది చిన్నప్పటి నుంచి, మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇదే అలవాటు. అండ్ ఇక్కడ పని అవుతూ ఉంటే మా బాబు వెళ్ళి చికెన్ పట్టుకొచ్చాడండి వాళ్ళ డాడీతో వెళ్ళి. సో చికెన్ తెచ్చాడు, కానీ అప్పటికే టైం తొమ్మిది అయింది. అందుకని వాడికి నచ్చ చెప్పి మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయని చెప్పి ఎగ్స్ని పచ్చిమిర్చి, అల్లము, ఆనియను, కొత్తిమీర ఇవన్నీ వేసి ముందు అది ఉంది కదండి గాడ్జెట్, అందులో చేసేసి ఆ తెచ్చిన చికెన్ అట్లా ఐన్ చేసి చల్లార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఈరోజు వండుదామని చెప్పేసి. అండి ప్రతి అప్పుడు వండినా కూడా వేస్ట్ అయిపోతుందండి. కాకపోతే వాళ్ళు తెచ్చేసారు, నేను వండుతాను అనుకొని, కానీ ఫ్రిడ్జ్ సగంలో ఉండిపోయింది, కొంచెం బట్టలు ఉండిపోయినాయి. ఎంత చేస్తున్నా పని ఊరుతూనే ఉన్నదండి నిన్నంతా కూడాను. అండ్ ఈరోజు ఆమ్లెట్ అయితే టేస్ట్లో the best అండి, అంత బాగా వచ్చింది. ఆ చిన్న ముక్కలు చేయడమో లేకపోతే అల్లము పచ్చిమిర్చి కూడా చాలా చాలా చిన్న ముక్కలు అవ్వడమో అవన్నీ కలిపి కాసేపు ఉంచటమో ఏమోనండి. కాకపోతే నాకైతే గాబరా అనమాట ఏదైనా వేసానంటే, అందుకనేసి తొందరగా తీసేసరికి అది కాస్త అలాగైంది. కానీ టేస్ట్ అయితే మా పాప ఎంత ఇష్టంగా తిన్నదంటే, మమ్మీ ఆమ్లెట్ చాలా బాగుంది, అది మాడిపోయింది అనుకుని నేను అనుకున్నాను, కానీ వాళ్ళకి ఆ టేస్ట్ ఎంత నచ్చిందంటే మ్యాక్సిమం నేను వంటల్లో మార్చడం అనేది చాలా తక్కువ అండి, ఎప్పుడో అని. కానీ ఈరోజు ఆమ్లెట్కి అయితే గొప్ప టేస్ట్ వచ్చేసిందండి.
ఐరన్ కడాయిలు, క్యాస్ట్ ఐరన్వి, స్టెయిన్లెస్ స్టీలు ఇవైతే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అండ్ అలానే అల్యూమినియం కూడా వాడతామండి. ఆ టైంని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి, ఆ దొరికే గిన్నెని బట్టి, అక్కడ ఖాళీగా ఏది ఉంటే అదండి. ఏంటి ఇప్పుడు బిజీ షెడ్యూల్లో ఫలానా దానికి ఇదే అని ఏం లేదు కదండి. నాన్ వెజ్కి వెజ్కి వేరుగా అయితే ఉంచుతాము. వెజిటేరియన్కి ఎన్ని ఉండాలండి, ఓ రెండు చాలు. కానీ నాన్ వెజ్కి ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే ఫిష్, చికెను, లేకపోతే ఏమైనా ఫ్రై ఐటమ్స్కి, గ్రేవీస్కి ఇట్లా మనం గిన్నెలు అయితే డివైడ్ చేస్తాము. ఎందుకంటే వీటిల్లో గ్రేవీ అంటే మనము టమాటోస్ అవి వేయడానికి ఇష్టపడమండి ఐరన్ వాటిలో. వంట అయితే ఎక్కువ కుక్కర్లోనే చేస్తానండి. స్టీల్ గిన్నెల్లో రైస్ పెట్టేసైనా సరే కుక్కర్లో పెడతాను తప్పించి డైరెక్ట్గా స్టవ్ మీద వేరేగా గిన్నెలతో అయితే పెట్టను. అండ్ ఎక్కువైనా సరే ఏవైనా బుడకాల్సిన ఉంటే మాత్రం ప్రెషర్ కుక్కర్సే యూస్ చేస్తానండి. మెయిన్గా స్టెయిన్లెస్ స్టీల్ వాడతాను, లేదా స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెల్లో పెట్టి అల్యూమినియం కుక్కర్లో పెడతానండి. సో ఏదో ఒకటి పని అయితే అవుతూనే ఉన్నదండి. ఆమ్లెట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా చాలా జరిగినాయండి వీడియోలో. సో మీరైతే వీడియో చూస్తూ ఉండండి. మన టాపిక్ అయితే ఇది కాదు. అవునండి, అందం అంటే ఏంటి? కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. లేదా ఏ తల్లిని అడిగినా ఏదో చిన్నప్పుడు మన కథ ఉంటుంది కదండి, నా పిల్ల తప్పిపోయింది, మీరు ఎవరైనా చూసారంటే మీ అమ్మాయి ఎలా ఉంటుంది, మీ పాప ఎలా ఉంటుంది అని అడిగితే ఈ ప్రపంచంలో అందరికంటే అందంగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఏ కుక్కో కాకో ఏదోనండి, కథ అయితే నాకు ఐడియా లేదు. సో ప్రతి తల్లికి కూడా తన బిడ్డ చాలా అందంగా కనిపిస్తుందండి ఎలా ఉన్నా కూడాను. మరి పెద్ద అయ్యే కొద్దీ కొంతమంది నల్లగున్నామనో, తెల్లగా మరీ విపరీతంగా తెల్లగున్నామనో, లావుగున్నామనో, లేకపోతే ముక్కు వంకర, మూతి వంకర, కళ్ళు బాగాలేవు, బాడీ షేప్ బాగోలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా అనుకుంటారండి. అసలు అందం అంటే ఏంటండి? అండ్ ఎవరినైనా సరే మన అందంతో ఎంతవరకు హోల్డ్ చేయొచ్చు? అసలు అందంతో హోల్డ్ చేయగలమా అండి? ఒక గంధపు చెక్కలాంటి చక్కని కుందనపు బొమ్మని మన ఇంట్లో పెట్టుకొని వాళ్ళు మన మాట వినరు, ఏ పనిలో సాయం చేయరు, ఏం చెప్తే దానికే వెటకారము, చాలా బద్ధకము, అసలు ఏమీ చేత కాదు, పైగా నోరు విప్పితే ఎప్పుడూ కూడా డల్గా నిరాశగా ఏదో సోది అనుకోండి, వాళ్ళని మీరు ఎన్ని రోజులు భరించగలరండి? చాలా కష్టం కదా. అలానే చూడ్డానికి వికారంగా ఉన్నా కూడా తెల్లవారు లేచేసరికి ఓ ముగ్గేసుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని, ఇంట్లో పనులన్నీ చేసుకొని, తల్లో నాలుగులాగా ఫ్యామిలీ సభ్యులతో కలిసిపోయి చక్కగా జోవియల్గా ఫన్నీగా ఉంటూ ఇంట్లోనే కాదు బయట కూడా చక్కబెట్టుకొని చక్కగా కాపురం చేసుకున్న ఒక అమ్మాయిని చూసారనుకోండి, ఎవరికైనా సరే మెచ్చుకోబుద్ధి అవుతుంది కదండి. సో వాళ్ళు ఆటోమేటిక్గా అందంగా కూడా కనిపిస్తారండి. మీరు చూడ్డానికి ఏమంటారు, గంధపు చెక్కలా ఉండి మంచి ఫిజిక్తో ఉండి కర్లీ హెయిర్ అనకూడదు, ఒక అమ్మవారి ప్రతిమలా మీరు కనిపించినా కూడా నిజంగానే మీలో ఎటువంటి ఇది లేదనుకోండి, చాలా కష్టము. అండ్ మిమ్మల్ని ఎవరూ కూడా ఇష్టపడరు. అలానే అందం అంటే మీ వ్యక్తిత్వం అని మీకు తెలిసిన రోజు మీరు మరింత అందంగా కనిపిస్తారండి.
ఇక్కడైతే సున్నుండలు కొంచెం మాడిందండి. బియ్యమును మినపప్పు వేసి వేయించానమాట. క్వాంటిటీ అది అందరికీ తెలుసండి. సో ఒక గ్లాస్కి జస్ట్ పిడికెడు రైస్ అనమాట. కొంచెం వేగాయి, బాగా వేగిపోయినాయి. అంటే ఐరన్ కళాయి ఆఫ్ చేసిన తర్వాత కూడా అది వేడి ఉంటుందండి. నాకు అది ఐడియా లేదనమాట, ఫస్ట్ టైం ఇందులో వేయడము. సో ప్రతీది ఏరానండి, కానీ సున్నుండలు టేస్ట్ వచ్చింది. అబ్బాబ్బాబ్బా సూపర్ అంటే సూపర్. అండ్ మన టాపిక్ వస్తే ఏంటి, చాలామంది అంటారు మీరు ఫోటోలో కంటే బయట చాలా బాగున్నారని. అండ్ కొంతమంది ఫోటోలో బాగా కనిపిస్తారు, బయట బాగా కనిపించకపోవచ్చు. ఏంటి ఫొటోస్లో మన క్యారెక్టర్ అంటే మన వ్యక్తిత్వం కనిపించదండి, కానీ బయట అయితే మనం ఏంటో కనిపిస్తాము. అంతెందుకండి, అందాల పోటీలు జరిగేటప్పుడు ఒడ్డు పొడుగు, స్కిన్ కలరు, హెయిర్ గ్రోత్, ఆరోగ్యము, తెలివితేటలు ఇవన్నీ చూసినప్పుడు ఏమంటారు, ఆఫ్రికన్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా అందులోకి వస్తారండి. నిజంగా ఒక్కోసారి వాళ్ళే సెలెక్ట్ అవుతున్నారు. పక్కన ఎంత మన కళ్ళకు కనిపించే అందగత్తెల కంటే కూడాను అసలు వీళ్ళలో ఏముందా అని మనం ఆశ్చర్యపోతామో వాళ్ళు సెలెక్ట్ అవుతారండి. ఎందుకంటే అక్కడ ఇంటెలిజెన్స్కి సంబంధించి, మానవత్వానికి సంబంధించి, అంటే మనసుకి సంబంధించి, తెలివితేటలకు సంబంధించి, యాటిట్యూడ్కి సంబంధించి, పర్సనాలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని వేస్తారండి. అండ్ ఆరోగ్యము, అందము వీటన్నిటితో పాటు మానసికంగా అందంగా ఉండడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇదంతా ఓకే, కానీ ఇంట్లో ఉండే మనకు వీటితో పనేంటి అని అనుకోకండి. ఎందుకంటే మనకు మళ్ళీ మళ్ళీ అవకాశం రాదండి. ఇంతవరకు ఎలాగో గడిపేశాము. మనం ఏ విధంగా ఉన్నా, లావుగా ఉన్నా, పొ సన్నంగా ఉన్నా, అంటే కొంతమంది మరీ పేలగా కూడా ఉంటారండి. పాపం ముందు వెనక ఏమీ ఉండదు, ఎంత తిన్నా వీళ్ళకు ఒళ్ళు రాదు. అండ్ కొంతమంది ఏమీ తినకపోయినా కూడా టైర్లా ఊరిపోతూ ఉంటారు. సో అండ్ పళ్ళు వంకరగా ఉండొచ్చు, కళ్ళు బాగోకపోవచ్చు, హెయిర్ ఊడిపోతూ ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు బోలెడు సమస్యలండి. ఇవన్నిటికంటే వీటిని మనము బ్రెయిన్లో పెట్టేసుకొని, మన మనసులో పెట్టేసుకొని కొంచెం టెన్షన్ పడతాం చూడండి, అది మరీ బాధ. అండ్ దీనికి తోడు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఫ్యామిలీ సపోర్ట్ చేయకపోవడం, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్, హస్బెండ్తో ఇష్యూస్, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళతోనో ఏదో ఒక కష్టం దీనికి తోడైందనుకోండి, వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారనుకోండి, హేళన చేస్తూ ఉన్నారనుకోండి. సో ఇంత స్ట్రెస్లో మనం అందంగా ఉండడం అవసరం అంటే అవసరమేనండి, చాలా చాలా అవసరం. ఏంటి వాళ్ళు వీళ్ళు మీతో ఎంతసేపు ఉంటారండి, వాళ్ళన్న మాటలే మీతో ఎక్కువసేపు ఉంటాయి. ఎందుకంటే ఒక మాట అనేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారేమో, లేకపోతే ఒక చేదరింపుతో వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టేస్తారేమో. కానీ ఆ చేదరింపును పదే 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 ఆ మాటల్ని అన్నిటినీ కూడా మీరు గుర్తుపెట్టుకొని బాధపడేదే ఎక్కువండి. సో మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకోవాలంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు అందంగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తుంది ఫిజికల్గా అందం గురించి కాదండి.
కేవలం మీరు ఇంట్లో గిన్నెలు తోమేలాగానో, బట్టలు ఉతకడానికో, వంటకో, లేకపోతే వాళ్ళ అవసరాలు తీర్చడానికో ఇట్లానే మిమ్మల్ని మీరు ఉంచారనుకోండి, మీరు ఎంత బాగా రెడీ అయినా, మంచి చీర కట్టుకున్నా, మంచి మేకప్ వేసుకున్నా, మంచి హెయిర్ స్టైల్ పెట్టుకున్నా మీరు వాళ్ళని అట్రాక్ట్ చేయలేరండి. వాళ్ళు ఇంకా మీకు అవే కనిపిస్తాయి. అలా కాకుండా మీరు చేయలేననుకున్న పనులు ఏవైతే ఉన్నాయో, సపోజ్ మిమ్మల్ని రైతు బజార్కి పంపించారనుకోండి, అక్కడ మీరు బేరం ఆడగలిగి తీసుకురావచ్చు. మరీ బేరాలంటే పీచు బేరాలు కాదండి, మినిమం అనమాట. చాలామందికి రైతు బజార్ కూడా కొంచెం కష్టమేనండి. నేనైతే భయపడేదాన్ని చిన్నప్పుడు, అంటే పెళ్ళైన కొత్తలో వెళ్ళి వాళ్ళని అడగాలి, ఇవి ఎంత అవి ఎంత అంటే ఏదో ఒకలాంటి ఇది ఉండేదన్నమాట. అండ్ బ్యాంకుకి వెళ్ళి చెక్ డ్రా చేయాలన్నా, లేకపోతే బ్యాంకులో డబ్బులు వేయాలన్నా, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఆఫీస్ పని చేయాలన్నా, ఏదైనా సరే సో చాలా షై ఫీల్ అయ్యేదానండి, భయం భయంగా ఉండేదన్నమాట. సో చాలామందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సో మనకి ఏవైతే భయం ఉన్నాయో పనులు, ఆ పనులు మంచి పనులే అనుకోండి, తప్పకుండా చేయడానికి ట్రై చేయండి. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి భయం వేస్తుందండి, నాలుగోసారి అలవాటు పడిపోతారు. అందరూ కార్లు కూడా డ్రైవ్ చేసేస్తూ ఉంటే కొంతమంది బళ్ళు తీయడానికి కూడా భయపడతారండి. కారణం ఏదైతే అవ్వనివ్వండి. సో మీకు కనుక బండి ఇష్టపడి నేర్చుకోవాలని అన్నా కూడా ఏదో భయం వల్ల ఆగిపోతే జస్ట్ ట్రై చేయండి. ప్రతిరోజు భయపడుతూ ఉండే కంటే ఒక్కసారి ఎవరైనా హెల్ప్ తీసుకొని చక్కగా తీయడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఎవరు ఏమనుకున్నా కూడా మిమ్మల్ని ఎవరైనా వెక్కిరించారనుకోండి, దానికి మీరు ఊకొట్టండి. ఓ పదిసార్లు ఊకొట్టారనుకోండి, వాళ్ళకే సిగ్గేస్తుంది మిమ్మల్ని అనడానికి. ఎప్పుడైనా సరే యుద్ధం వాళ్ళకి ఎగనెస్ట్గా కాకుండా వాళ్ళ గ్రూప్లోకే వెళ్ళి మీరు చేశారనుకోండి, మీకు కొంచెం శ్రమ తప్పుద్ది, వాళ్ళకి కొద్ది సిగ్గు ఎక్కువ అవుతుందండి. మీరు ఫిజికల్గా కనుక కొంచెం ఏదైనా లోపంతో ఉన్నారనుకోండి, అంటే పొట్ట ఎక్కువ లేకపోతే సీట్ ఎక్కువ ఇంకోటి ఇంకోటో, దానికోసం మీరు మార్కెట్లో దొరికే ఏవో కొన్ని యూస్ చేయడం కంటే కూడా వర్కౌట్ చేయండి, కొద్దిగా ఫుడ్ తగ్గించండి, లేదా ప్రాపర్ డైట్ తీసుకోండి. యూట్యూబ్లో ఇప్పుడు చాలా అవైలబుల్గా ఉన్నాయండి, అవైలబుల్గా. సో అలాంటిది ఏదైనా ఫాలో అవ్వండి. మంచి నిర్ణయం తీసుకొని దాని మీద ఫోకస్ చేయండి తప్పించి కొన్ని కొన్ని ఇప్పుడు చెప్తున్నారండి, పొట్టెత్తుగా ఉంటే ఎప్పుడైనా బయటికి వెళ్తే ఇలా వేసుకోవాలి, అలా వేసుకోవాలి, అలా వేసుకోవడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయండి. ఎందుకంటే ఒకసారి మీరు అలా కనిపించాక మీకు అలానే కనిపిస్ కనిపించాలి అనిపిస్తుందండి, హాయిగా అనిపిస్తుంది. కానీ మీరు కష్టపడి ఒక ఆరు నెలల్లో సంవత్సరం కష్టపడి తెచ్చుకున్నారనుకోండి మీ బాడీని ఒక షేప్లోకి, అది మీకు పర్మనెంట్గా ఉంటుందండి. అండ్ వర్కౌట్ చేసేటప్పుడు వచ్చే ఆ కిక్కే వేరండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం మీకు ఫ్యామిలీ అంతా మీకు సపోర్ట్ చేయాలి, మీ వాళ్ళందరూ మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, మీ వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. అలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇది మీ నిర్ణయం, మీ కష్టం, మీ టైం టేబుల్. అర్థమవుతుందా అండి? సో ఎవరిని నొప్పించకుండా అందరి పనులు కూడా మీరు చేస్తూ ఇంకొంచెం అడిషనల్గా కష్టపడటానికి ట్రై చేయండి. నోటిని కట్టుకోండి. మీకు అర్థమవుతుందా అండి? సో హెల్తీగా మీరు అనుకున్న దారిలోకి మీరు వస్తే మీరు మరింత అందంగా మీకు కనిపిస్తారండి.
అండ్ మీకు నచ్చిన డ్రెస్ వేసుకోండి, నచ్చిన రంగు సెలెక్ట్ చేసుకోండి, మీ హెయిర్ స్టైల్ని కొద్దిగా మార్చుకోండి, ఏమైనా ఇష్టపడితే లైట్గా లిప్స్టిక్ వేసుకోండి. అండ్ పెదాలు డ్రై అవ్వకుండా ఏదైనా కేర్ తీసుకోండి, డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ తాగండి, పచ్చివి ఎక్కువగా తినండి, ఉప్పు కారం మసాలా ఆయిల్ ఇవన్నీ కూడా తగ్గించుకోండి. అండ్ ఎండలో ఎక్కువ ఉండండి, అంటే మినిమం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా ఎండలో ఉండండి. అండ్ హెల్త్ చెకప్స్ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక వయసు వచ్చేసరికి అమ్మాయిలు డెలివరీలు అవి అయిన తర్వాత, ఆపరేషన్స్ అయిన తర్వాత కొంచెం చెక్ చేసుకోవడం చాలా చాలా మంచి విషయం అండి. అండ్ ఇంటి పనులన్నీ కూడా ఒక షెడ్యూల్డ్గా చేసుకోండి. ఫస్ట్ బయటకు వెళ్ళే వాళ్ళ ప్రయారిటీస్ అన్నీ చేసేసుకోండి, ఆ తర్వాత మీ పర్సనల్ టైంలోకి రండి. ఒకవేళ మీకు ఎర్లీ మార్నింగ్ ఇష్టమైతే వాళ్ళ మీరు చేయాల్సిన దానికంటే కూడా ఒక అరగంట ముందు లేవండి, దైవ ప్రార్థన చేయండి. ఇంకా చాలా ఉన్నాయండి. సో మంచి మంచి బుక్స్ చదవండి. మీకు బుక్స్లో అయితే ఏ పాయింట్ ఎక్కడ మిమ్మల్ని కదిలిస్తుందో తెలియదండి. అండ్ కొన్ని మోటివేషనల్ మూవీస్ చూడండి అండి. నిన్న నేను మూవీ చూసాను, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ట్వెల్త్ ఫెయిల్డ్, ఎంత బాగుందో నిజంగా, అంత కష్టపడతారా అనిపించిందండి. సో మోటివేషన్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. చాలామంది కమ్మ కడతారండి అవసరం అని, కానీ ప్రతి ఒక్కరికి అవసరమేనండి మోటివేషన్ అనేది. ఈవెన్ మోటివేటర్స్కి కూడా మోటివేషన్ అవసరమేనండి. ఇవాళకైతే ఇదే video. Thank you for watching.